Hi friends, welcome back to Natukollu A to Z channel. ఈరోజు మన ఈరోజు మన ముచ్చటొచ్చి ఏమిటంటే నాటుకోళ్ళు ఎలా పెంచాలి, ఏ విధంగా పెంచాలి, ఎలా పెంచితే లాభం వస్తుంది, మనకు నష్టాలు రాకుండా ఉండాలంటే ఏం చేయాలి అనే దాని గురించి అయితే ఈ వీడియోలోనైతే మొత్తం అయితే తెలుసుకుందాం ఇన్ఫర్మేషన్. అలాగే ఈ వీడియోనైతే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, అలాగైతేనే మీకైతే అర్థమవుతుంది. నాటుకోళ్ళ షెడ్డు ఏ విధంగా నిర్మించుకోవాలి, నాటుకోళ్ళను ఏ విధంగా పెంచుకోవాలి అనే దాని గురించి అయితే మొత్తం అయితే ఈ వీడియోలో ఉంటుంది. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా అయితే మన వీడియోని అయితే పూర్తిగా చూడండి. పూర్తిగా చూసిన వాళ్ళకే మొత్తం అర్థమవుతుంది. అలాగే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో కండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక్క లైక్ వేసుకొని అలాగే మీ బంధుమిత్రులందరికీ అయితే షేర్ అయితే చేయండి. అలాగే ఇంకేమన్నా ఇన్ఫర్మేషన్ గురించి మీకు కావాలనుకుంటే గిట్ట కామెంట్ సెక్షన్లో అయితే పిన్ చేయండి. అలాగే మనకు కోళ్ళను ఏ విధంగా పెంచాలి అనే దాని గురించి అయితే ఇప్పుడు చెప్తా. మనం కోళ్ళను అయితే మనకు ఫ్రీ ఉన్న ఖాళీ స్థలంలో అయితే మంచిగా బయటకైతే ఇడిచిపెట్టాలి మొత్తం అయితే. ప్రతిరోజు అయితే మార్నింగ్ అండ్ ఈవినింగ్ మనకు మధ్యాహ్నం టైంలో అయితే మనము షెడ్ లోపలికైతే పంపించాలి. ఎందుకంటే మనకు చుట్టూ పరారి గోడ ఉంటే అవసరం లేదు, లోపల బయటనే ఉంటే పర్వాలేదు. కానీ మనకు చుట్టూ పరారి గోడ లేకపోతే గిట్ట ఒకవేళ లోపలికి పంపించుకోవాలి. ఎందుకంటే కుక్కలు, పిల్లులు, జంగవిల్లులు ఉంటాయి కాబట్టి అందరూ జాగ్రత్తగా చూసుకోవాలి. అలాగే మనకి ఇంకా మన ఆర్గానిక్ వేలను అయితే నేను పెంచుతున్నా. ఏ వ్యాక్సిన్ అయితే ఇప్పటికైతే నేను వాడలేదు పిల్లలకైతే. వ్యాక్సిన్ వాడడం వల్ల కొంచెం ప్రాబ్లమ్స్ ఉంటాయి. కోళ్ళు మంచిగా యాక్టివ్గానే ఉంటాయి కానీ కాకపోతే ఎప్పుడైనా రోగం వస్తే మాత్రం అయితే ఒక్క కోడికి వచ్చిందంటే మొత్తం కోళ్ళకి వస్తుంది. కాబట్టి మనం వ్యాక్సినే వాడడం అవసరం లేదు. నేను ఇంతవరకు అయితే వ్యాక్సిన్ అయితే వాడలే. వ్యాక్సిన్ వాడకుండానైతే మీరు ఏం వాడుతున్నారంటే, నేను వాడుతున్నది వచ్చేసి యాంటీబయాటిక్ పౌడర్ ఒకటి, లివర్ టానిక్ ఒకటి, బూస్టర్ టానిక్, ఈ మూడు వచ్చేసి నేను వాడుతున్నా. ఇంకా వాడితే గిట్ట మనం ఇది వచ్చేసి ఎల్లో పౌడర్, అదే మన పసుపు పసుపు కూడా వాడతా అప్పుడప్పుడు. చిన్నపిల్లలకు వచ్చేసి మనకు పుట్టినాక వెంటనే చిన్నపిల్లలకైతే మనకు ఫస్ట్ అయితే బెల్లపు నీళ్ళు అయితే తాగిపియాలి. ఆ బెల్లపు నీళ్ళు తాగడం వల్ల కూడా అవిటి మనకు లోపల ఉన్న మొత్తం అయితే క్లియర్ అవుతుంది అవిటి చిన్నపిల్లలకైతే. ఇంకా వచ్చేసి మనకు లాభమా నష్టమా అంటే నాటుకోళ్ళు పల్లెటూరులో అనేది ఒక్కదాని మీద అయితే మనము ఉండడం అయితే చాలా కష్టం. ఎందుకంటే సెకండ్ ఇన్కమ్ వచ్చేసి మనకు నాటుకోళ్ళ లేదంటే గిట్ట బర్ల, ఎడ్ల, ఆవుల అనేది గొర్రెలు. ఈ నడుమ గొర్రెలు కూడా పెంచుతుర్రు. కాకపోతే నాటుకోళ్ళ అనేది సింపుల్ వే మనకు వచ్చేసి. నాటుకోళ్ళ అనేది ఎక్కువ దానా కూడా అవసరం లేదు. ఎందుకంటే మనకు బయట ఇడిచిపెడితే అవే మొత్తం పురుగు బుట్టాలను ఏరుకొని మొత్తం అయితే మనకైతే ఉండడం జరుగుతుంది. అదే బర్రెలు, ఎడ్లు, మేకలు కంపల్సరీ అయితే వీటికైతే మాత అనేది కావాలి. ఎందుకంటే మన కోళ్ళు అది అనేది కూడా బాగా చాలా ఇంపార్టెంట్. కోళ్ళు కూడా మనకు ఏంటంటే ఈ బయట ఇప్పుడు అన్నీ మనకు ఏరుకొని ప్రతి ఒక్కటి అయితే ఏరుకొని అయితే బుక్కుతాయి మొత్తం అయితే. మనకు పురుగు బుట్ట అనేది కూడా ఏమీ రాదు ఇక్కడికైతే. మళ్ళీ వచ్చేసి షెడ్ వచ్చేసి మనం చాలా సింపుల్గా నిర్మించుకోవాలి. ఎలా అంటే అది మన ఏంటంటే జాలితోనా లేదంటే గిట్ట మనకు స్కానర్స్ కవర్లా లేదంటే గిట్ట రేకుల షెడ్డా అనేది చాలా సింపుల్గా స్టార్ట్ చేసుకోవాలి మనం వచ్చేసి. స్టార్టింగ్ స్టేజ్ వచ్చేసి మనది వచ్చేసి ఇంకో ఇది ఆల్రెడీ మనది ఇప్పుడు మా పెంట్ హౌస్. ఇది పెంట్ హౌస్కి అయితే మొత్తం అయితే జాలి అయితే నిర్మించడం జరిగింది. ఇది దీనికైతే ఒక పదివేల ఖర్చు వచ్చింది. ఇంకా ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే నాకు కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి, దేని గురించి కావాలనుకుంటే. అలాగే మన దగ్గర అయితే పిల్లలు కూడా ఉన్నాయి. ఆ పిల్లలు అమ్మడానికి కూడా నేను రెడీ. ఎవరైనా కొనుక్కోవాలనుకుంటున్నా కాల్ చేయండి, లేదంటే అయితే టెస్ట్ చేయండి వాట్సాప్లో. Thank you for watching friends.